హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము ఐదో వాక్యము. ఆయనకు రహస్యమైనదేదియు లేదు, అయినను నీతిహీనులు సిగ్గెరుగరు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, మొదటగా దేవాది దేవుడు, మనం ఆరాధించే దేవుడు యేసుక్రీస్తు వారు, తిరిగి పునరుద్ధానుడైన దేవునికి ఏది కూడా రహస్యమైనది ఏది కూడా లేదు. రహస్య రహస్యమైనది అనేది ఏది లేదు. ఆయన కన్నులకు స్పష్టంగా కనిపిస్తుంది ప్రతిదీ కూడా, ప్రతిదీ కూడా ఆయనకు కనిపిస్తుంది, ప్రతిదీ కూడా ఆయనకు వినిపిస్తుంది. ఆయన చాలా సమీపాన ఉండే దేవుడు. ఆయనకు ఏదైనా దాచిపెడదాము, ఆయనకు తెలియకుండా చేద్దాము అనేటువంటిది మనుషుల తలంపులో ఉండకుంటే మంచిది. ఎందుకంటే ఈ సృష్టినంతా ఆయనే కలగజేస్తున్నాడు కాబట్టి ఆయనకు తెలియకుండా ఏది కలగలేదు. ఆయన చెప్పకుండా కలిగినది కూడా, ఆయన ఆయన నోటితో పలకకుండా కలిగినది కూడా ఏది లేదు. కాబట్టి అంతా కూడా ఆయనకు తెలుసు. రహస్యం అంటూ భూమి పైన ఏది కూడా ఆయనకు లేదు. భూమి కింద ఉన్న పాతాళముతో సహా. దేవుని సంగమ ఎప్పుడు ఒక ఇంటిని నడిపించే ఒక భార్య కానీ భర్త కానీ ఆ ఇంటిలో ప్రతి వస్తువు తెలుస్తుంది, ప్రతి వస్తువు తెలుస్తుంది. ప్రతిది కూడా వాళ్ళు తేకుండా ఇంటికి ఏది కూడా రాదు కనుక ప్రతి వస్తువు దేనికి తెచ్చుకున్నారో, ఎందుకు తెచ్చుకున్నారో, అది ఏ ఏది ఎలా వచ్చిందో చెప్పుకుంటారు. ఏది కూడా ఇంటిలో ఉన్న వ్యక్తికి, ఆ భర్త అయినా భార్య అయినా, ఆ ఇంటి యజమానునికి కానీ యజమానురాలికి కానీ తెలియకుండా ఉండే వస్తువు ఏది ఉండదన్నమాట. దేవుని సంగమ అలాగా ఒక ఇంటిని పరిపాలించే లేదా ఇంటిని ఒక ఇంటిని అధికారంగా పెట్టుకొని ఆ ఇంటి పైన అధికారంగా ఉన్న వ్యక్తికే వ్యక్తికే ఏ ఏది దాచబడినది ఏది ఉండకుండా ఉంటుంది కదా ఇంట్లో. సో అలాగా భూమిని సృష్టించినాడు దేవుడు, భూమిపైన సమస్తమును నోటితో కలిగించినాడు. కాబట్టి ఆయనకై ఆయనకంటూ ఏది కూడా రహస్యమైనది ఏది లేదు. ఇంకా మనిషిని కూడా ఆయన సృజించినాడు. మనిషిని ఆయన చే చేతులతో చేస్తున్నాడు. చేతులతో చేసి ఆయన ఆయన ఆత్మను, జీవాత్మను ఆయన ఊదగా జీవి అయినాడు. సో ప్రతి ఆలోచన, తలంపు, ఊహ అన్నీ కూడా స్పష్టంగా తెలుస్తాయి, స్పష్టంగా తెలుస్తాయి.
ఆయనకు రహస్యంగా మనం చేద్దాంలే, ఆ రహస్యంగా మనం ఆలోచిద్దాంలే, రహస్యంగా ఊహిద్దాంలే అనడానికి కూడా లేదు. ఊహలు, తలంపులు సమస్తమును ఎరిగిన వాడు. నువ్వు ఎప్పుడు కూర్చుంటావు, నువ్వు ఎప్పుడు లేస్తావు, నువ్వు ఎప్పుడు ఏం చేస్తావు అన్నీ కూడా నీ ఫ్యూచర్ కూడా ఆయన తెలిసిన వాడు. నీకు తల్లి గర్భంలో వేసి నువ్వు చివరి శ్వాస ఏ సెకండ్లో నువ్వు వదులుతావో కూడా అది కూడా ఆయనకు తెలుసు. నీ నీ భవిష్యత్తు స్టార్టింగ్ టు ఎండింగ్ పాయింట్ వరకు కూడా ఆయనకు తెలుసు. సో తెలిసిన ఆయన దగ్గర రహస్యంగా నువ్వు ఏమి చేయలేవు. చేసిన దేవుడు అంటాడు, నాకు తెలియకుండా నువ్వేం చేయగలుగుతావు అని అంటాడు. నాకు రహస్యం అనేది ఏది లేదు. అయినా కూడా ఈ నీతిహీనులు సిగ్గెరగరు. అంటే నీతి లేకుండా బ్రతుకుతూ ఉంటారు చూడండి. రహస్యమైనది ఏది లేదు అన్నప్పుడు ప్రతి విశ్వాసికి కలగాల్సింది ఏంది అంటే భయం. అమ్మో దేవుడు చూస్తున్నాడు, అమ్మో దేవుడు వింటున్నాడు, అమ్మో ఈ పని చేయకూడదు, అమ్మో వీళ్ళని దూషించొద్దు, అమ్మో అన్యాయం చేయొద్దు, అన్నం అక్రమం చేయొద్దు, అమ్మో నీతి తప్పొద్దు. చాలా క్రమమైన బ్రతుకు బతుకుతారు. దేవునికి రహస్యమైనది ఏది లేదు నా జీవితంలో అనుకున్నప్పుడు భయము, భక్తి, కూర్చోవటం, లేవటం, మాట్లాడటం, వెళ్ళటం, రావటం, ప్రతి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు ఒక టీచరు నిన్ను గమనిస్తుంది అంటేనే నువ్వు జాగ్రత్తగా ఉంటావు. ఒక అధికారి నిన్ను గమనిస్తున్నాడు అంటేనే నువ్వు జాగ్రత్తగా ఉంటావు. ఒక సీసీ కెమెరా ఉంది అంటేనే ఒక జాగ్రత్త కలిగి ఉంటావు. మరి అలాంటిది దేవునికి రహస్యమైనది ఏది లేదు. దేవుని కన్ను సీసీ కెమెరా అన్న కొంత ఏరియా మాత్రమే కవర్ చేయగలుగుతుందేమో కానీ ఆ సృష్టికర్త అయిన దేవుని యొక్క కన్ను సమస్తమును కవర్ చేస్తుంది కనుక అది కూడా ఫొటోస్, వీడియోస్ అన్నీ, మెసేజెస్ అన్నీ కూడా రికార్డ్ చేస్తుంది. అటువంటి అప్పుడు నీవు ఒక విశ్వాసిగా, ఒక దేవుని నమ్మిన బిడ్డగా ఎంత భయభక్తులతో బ బతకాలి, ఎంత జాగ్రత్తగా బతకాలి. అయినా సిగ్గెరగరు నీతిహీనులు అని చెప్తా ఉన్నారు దేవుడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నీతిహీనులు సిగ్గెరగరు. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క సామర్థ్యము, దేవుడు సృష్టికర్త, ఆయన తెల్ ఆయన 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 అటువంటి గొప్ప దేవుడు, ఆయనకు రహస్యమైనది ఏది లేదని అన్ని అని తెలిసి అయినా కానీ సిగ్గెరగకుండా బతుకుతూ ఉన్నారంట. అంటే లెక్కలేని వ్యవహారమే కదా.
ఆ ఏం చేసుకుంటాడులే అనే కదా, దేవుడు అంటే తక్కువనే, తక్కువగా చేయడమే కదా. ఎవరు అలా చేస్తారు? నీతిహీనులు. నీతిహీనులకు ఆపోజిట్ ఏంటంటే నీతిమంతులు. నీతిమంతులు ఎలా బ్రతుకుతారు? మనం అపోస్తుల కార్యంలో పదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం చూసిన కొర్నేలి విషయంలో ఆయన నీతిపరుడు. కొర్నేలి నీతిపరుడు. ఎలా బ్రతికినాడు ఆయన? ఒక అన్యుడు, ఒక అన్యుడు దేవుణ్ణి ఎరిగి దేవుణ్ణి ఎరిగి ఇంకా రక్షణ బాప్తీసాలు ఏం లేవు, అయినా భయభక్తులు కలిగి అనేక మందికి సహాయము చేస్తూ ప్రతిరోజు ప్రార్థన సమయాన్ని కంటిన్యూ చేసేవాడు. ప్రతిరోజు మూడు గంటలకు ప్రార్థించేవాడు అని రాయబడింది. మూడు గంటల వేళ, మూడు గంటల వేళ అని రాయబడింది. అంటే ఒక క్రమమైన ఆత్మీయ స్థితి, ప్రార్థన జీవితం ఉంది. భయభక్తులు కలిగి ఉన్నాడు, నీతిమంతుడుగా బతుకుతా ఉన్నాడు. ఆ తర్వాత చాలామందికి సహాయం చేస్తూ ఉన్నాడు, ఎంతోమందికి దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు. ఇలాగా బ్రతుకుతారు నీతిమంతులు. ఇంకా నీతిమంతులు ఎవరు? ఇంకా రాహాబు నీతిమంతురాలుగా తీర్చబడింది. విశ్వాసం ఉంచింది, దేవుని గురించి వింటూనే విశ్వాసం ఉంచింది. దేవుడు ఇశ్రాయేలీల పట్ల ఐగుప్తులో చేసిన కార్యాలను విని ఆ వినటం వల్ల ఆమె విశ్వాసం ఉంచేసిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. విశ్వాసం ఉంచుతారు దేవుని మీద. ఆ విశ్వాసము ద్వారానే ఆమె ఇద్దరిని దాచిపెడుతుంది. వేగుల వారుగా వచ్చి ఆ దేశాన్ని చూడనీకి వచ్చిన వాళ్ళని దాచి వాళ్ళని భద్రపరిచి మళ్ళీ తిరిగి క్షేమంగా వాళ్ళని పంపించేస్తుంది. ఆ పంపిస్తూ తన ఇంటినంతటిని కూడా కాపాడుకుంటుంది. విశ్వాసము విశ్వాసము ద్వారా తన ఇంటినంతటిని కూడా రక్షణలోకి నడిపించుకుంది, కిటికీకి దారం కట్టి. దేవుని సంగమ్మ, నోవాహు నీతిమంతుడుగా బతికినాడు. ఎలాంటి పరిస్థితుల్లో బతికినాడు నీతిమంతుడుగా? చుట్టూరు అందరు భక్తి కలిగిన వాళ్ళలోన, చుట్టూరు అందరు కూడా ప్రార్థన జీవితంలో ఉన్న వాళ్ళ, చుట్టూరా ఉన్న వాళ్ళందరూ కూడా దేవునికి ఇష్టమైన వాళ్ళ? అలాగ లేరే. మొత్తం దుష్టులు దుర్మార్గులుగా ఉన్న పరిస్థితుల్లో నీతిమంతుడుగా నోవాహు కృప పొందినాడు. జరిగిన ఉగ్రత, జరిగే ఉగ్రత ఆ యొక్క జలప్రలయం నుండి తప్పించబడినాడు. మరి మనం లోతును కూడా చూసినట్లయితే లోతు నీతిమంతుడై నీతి నీతిపరుడుగా తన మనస్సును నొప్పించుకుంటున్నాడంట. ఎందుకు నొచ్చుకుంటుంటుంది మనసు? ఇష్టం ఉండదు. తన కళ్ళెదురుగా జరిగే క్రియలు చూసినప్పుడు అయ్యో ఎందుకు ఇట్లా చేస్తున్నారు వీళ్ళు, కానీ దాటి రాలేకుండా ఉన్నాడు. కానీ నీతిపరుడుగా తన మనసును దినదినము నొచ్చుకుంటున్నాడంట, నొచ్చుకుంటున్నాడంట. ఛీ, ఎట్లాంటి ఎలాంటి వాళ్ళని చూస్తున్నా నేను, ఎలాంటి వాళ్ళు మరి, అబ్బా అబ్బా సొదొమ గొమొర్రా మంచి మంచిగా మంచిగా ఉందా? ఆయన చుట్టూ ఏమైనా మంచోళ్ళు ఉన్నారా? లేదే, మొత్తము చెడిపోయింది అక్కడ. ఆలోచనలు చెడ్డవి, క్రియలు చెడ్డవి, వ్యభిచారం, శరీర కోరికలు, కామాతాప్తులై కామాతాప్తులై తిరుగుతూ ఉన్నారు. అది వయస్సు భేదం లేకుండా అండి, చిన్న పెద్ద చిన్న పెద్ద వృద్ధుడు ఏది లేదు, అందరూ కూడా కామముతో కళ్ళు కప్పుకొని కళ్ళు మూసుకొని పోయిన వాళ్ళే ఉన్నారు. కానీ ఒక్క లోతు మాత్రమే తన మనసును దినదినము నొచ్చుకునేవాడంట, తన మనస్సు నొచ్చుకునేవాడంట నీతిపరుడుగా ఉండటం వల్ల. అంటే జరిగే చుట్టుపక్కల జరిగే క్రియలలో ఎంజాయ్ చేయలే, ఆ క్రియలలో ఆ క్రియలో పాలు పంచుకోలే. చాలామంది మేమేం తప్పు చేస్తున్నాము అని అంటూనే ఆ క్రియలను చూస్తే చూస్తూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు సెల్లులలో ఏం చేస్తున్నారు? కొన్ని చూసి ఆనందిస్తుంటారు, వ్యభిచార సంబంధమైనవి పెట్టుకుని ఆనందిస్తుంటారు, కొన్ని స్టోరీలు చూస్తూ ఆనందిస్తుంటారు, లోపల అంతరాత్మను హ్యా సాటిస్ఫై చేస్తుంటారు. అలా సాటిస్ఫై చేపిలే లోతు నొచ్చుకునేవాడంట. అది నీతిమంతుల లక్షణం ఏంటంటే, దేవునికి వ్యతిరేకమైన జరుగుతున్నప్పుడు వాళ్ళ మనస్సు నొచ్చుకుంటూ ఉంటుంది. దేవునికి దేవునికి ఇష్ట దేవుని చిత్తము, దేవుని దృష్టి, దేవుని దృష్టిలో తప్పు అనేటివి జరుగుతున్నప్పుడు వాళ్ళు పాలు పంచుకోకుండా ప్రభు దగ్గర ఉండి భయభక్తులు కలిగి బ్రతుకుతూ రక్షణ రక్షణను ఓడను కట్టుకుంటూ ఉంటారు. రక్షణ ఓడ పొందుకున్నారు, రక్షణ ఓడను ఓడలో చేరడానికి దేవుని ద్వారా కృప పొందుకున్నారు. దేవుని సంగమా, నువ్వెలా ఉన్నావు? నీతిహీనులు ఎలా ఉంటారు? రహస్యమైనది ఏది లేదు అని తెలిసి కూడా నీతిగా బతకాలనేది ఉండదు, భయం ఉండదు, భక్తి ఉండదు, ప్రేమ ఉండదు, దాన ధర్మాలు చేయరు. దుష్టులుగా, దుర్మార్గులుగా, అక్రమంగా, అన్యాయంగా హింసిస్తూ, బాధిస్తూ, దీనుల పట్ల కఠినంగా ప్రవర్తిస్తూ, క్షమించకుండా రకరకాలైన ఆలోచనలతో వాళ్ళదే చెల్లాలి అలాంటి మనస్తత్వాలతో వెళ్తూ ఉంటారు. వాళ్ళందరూ నీతిహీనులే. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, రహస్యమైనది ఏది లేదు గనక భయము కలిగి ఆయన చూస్తున్నాడు గనుక భయము భక్తి కలిగి మనకు మాదిరిగా రాయబడిన భక్తుల జీవితాలను ముందు పెట్టుకొని నీతిహీనులుగా కాక నీతిమంతులుగా బ్రతకాలి. నీతిహీనులకు సిగ్గెరుగరు అని రాయబడింది. ఎంత మాట, సిగ్గు లేకుండా బ్రతుకుతున్నారని అర్థం. అయితే దేవుడు వదిలేస్తాడా? ఒక దినాన కఠినమైన శిక్ష వారి పట్ల వేస్తాడు. నువ్వు తప్పించబడాలి ఆయన ఉగ్రత, ఆయన కోపం నుండి అంటే ఈ రోజున నీ మనసును మళ్ళించుకో, నీ క్రియలను మళ్ళించుకో, నీ నీ అడుగులను మార్చుకో, మార్గం మార్చుకో. ప్రభువు చూస్తున్నాడు, నేను జాగ్రత్త కలిగి బ్రతకాలి, నీతిమంతులను నేను ముందర పెట్టుకొని నడవాలి అనే భయంతో ఉంటే నిన్ను దేవుడు విడిచిపెట్టక హత్తుకుంటాడు. నీతిమంతులుగా బ్రతకండి. రహస్యం అనేది ఏమి లేదు గనక ఇంకా జాగ్రత్తగా దేవునికి ఇష్టంగా బ్రతకండి. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, సరిచేయండి, బలపరచండి, వాక్యానుసారమైన జీవితం దయచేయండి. నిన్ను చూస్తూ నీ కొరకు బ్రతికే మనసు నాయన చాలా జాగ్రత్తగా మాట, చూపు, ప్రవర్తన ప్రతి విషయాల్లో నీ నీతిమంతులుగా బ్రతుకున్నట్లు కృప చూపాల్సిందిగా ప్రార్థిస్తూ ఏసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.